Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈరోజు మీ ముందుకి ఒక ట్రెడిషనల్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అని అనుకున్నారా? గెస్ చేయండి ట్రెడిషనల్ రెసిపీ అంటే. సో గెస్ చేసే లోపు నేనే చెప్పేస్తున్నానులేండి. అదే మన అమ్మమ్మల కాలం నాటి వడియాల పులుసు. ఇదేంటి కూరగాయలతో కాకుండా Navya వడియాలని చెప్తుంది, వడియాలతో కూడా కూర చేసుకుంటారా అంటే అవునండి, వడియాలతో కూడా కూర చేసుకోవచ్చు. చాలా రెసిపీస్ ట్రై చేయొచ్చండి. మనకి ఏంటంటే ఇప్పుడైతే అన్ని వెజిటబుల్స్ అన్ని సీజన్స్లోనూ దొరుకుతున్నాయి. బట్ పాతకాలంలో ఏంటంటే సమ్మర్లో మనకి వెజిటబుల్స్ అనేవి దొరికేవి కాదు. సమ్మర్ అంటే ఆబ్వియస్గా ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడే మనం ఏం చేస్తాము, ఇంట్లో వడియాలు అన్నీ పట్టుకునే వాళ్ళం. సో మన అమ్మమ్మల కాలంలో ఏంటి, ఏమీ వెజిటబుల్స్ దొరికేవి కాదు కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇంట్లో పట్టిన వడియాలతోనే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేసేవాళ్ళు. అలా ఒక రెసిపీనే మన వడియాల పులుసు. వడియాల పులుసే కాదండి, చాలా రెసిపీస్ ఉంటాయి వడియాలతో మనం ట్రై చేయడానికి. నేను మీకు అది నా నెక్స్ట్ వీడియోస్తో చూపిస్తాను. ఇప్పుడైతే మీ ముందుకి వడియాల పులుసుతో వచ్చేస్తున్నాను. డిఫరెంట్ రెసిపీ, మనకు కూడా అంతే కదండి, హడావిడిలో ఉన్నప్పుడు బయటకి వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంట్లో ఏమన్నా ఉండే వస్తువులతో ఏం చేయాలబ్బా అని మనం అనుకున్నప్పుడు ఇంట్లో వడియాలు ఉన్నాయి అనుకోండి, మంచిగా వడియాల పులుసు పెట్టుకుని తిన్నామంటే అద్దరిపోద్ది. టేస్ట్కి టేస్ట్, అలాగే యమ్మీకి యమ్మీ, సూపర్ ఉంటుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ వడియాల పులుసు ఎలా ఉందో, ఈ ట్రెడిషనల్ రెసిపీ మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి ఎలా ఉందో అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. సరే రండి, ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి మనం కర్రీ చేసుకోవడానికి. వచ్చేయండి వచ్చేయండి.
ఇప్పుడు మన వడియాల పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి మీకు చూపిస్తున్నానండి. ఇవిగోండి, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు, అలాగే నిమ్మకాయ సైజు ఉన్న చింతపండుని కడిగి నానబెట్టుకున్నానండి పక్కన. ఇంకా మన ఫైనల్ ఇంగ్రీడియంట్, ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వడియాలు. ఇవి మినపపిండి వడియాలండి. మనం సమ్మర్ సీజన్లో ఎప్పుడు పట్టుకునే వడియాలు ఇవి. నేను ఈ వడియాల్ని ఒక బౌల్లో తీసుకున్నాను, ఒక బౌల్ వడియాలు తీసుకున్నాను. దానికి ఈ ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి వచ్చేసి మినప్పిండితో మనం పట్టుకుంటాం కదా, మీడియం సైజ్ వడియాలు, మినప్పిండి వడియాలు అనేవి ఇక్కడ నేను వాడుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది రెసిపీ అనేది. అసలు వడియాల కాంబినేషన్ అనేది చాలా వెరైటీస్ ఉంటాయండి, మనం ఏదైనా ట్రై చేయవచ్చు. నేను ముందుగా అయితే వడియాల గురించి మీకు ఇక్కడ పులుసు అనేది చూపిస్తున్నాను. వడియాలు పాలు పోసి కూడా చేసుకుంటారు కూర అనేది.
మీరైతే ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో అనేది పెట్టండి. సో మనం మన నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామా? నెక్స్ట్ స్టెప్ అయితే మనకి తెలుసు కదా, బాండి పెట్టి స్టవ్ వెలిగించి దానిలో కొద్దిగా నూనె పోసుకోవాలి. మన ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే అండి, ఇక్కడ ఫస్ట్ మన వడియాలు ఏవైతే ఉన్నాయో అవి వేయించి పక్కన పెట్టుకోవాలండి. సో ఇక్కడ నేను అదే చేస్తున్నాను. వడియాలు వేయించడానికి కావాల్సిన నూనె నేను ఇక్కడ తీసుకుంటున్నాను. తీసుకుని ఆ నూనె కొద్దిగా వేడి అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి కదా, సో వెయిట్ చేస్తున్నాను. నూనె అనేది వేడి ఎక్కేసింది. ఇప్పుడు మన వడియాలు అనేవి వేసుకుంటున్నాము. మన వడియాల పులుసులో ఫస్ట్ స్టెప్ వచ్చేసి వడియాలండి. వడియాలు మనం వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ఇప్పుడు చేస్తున్నాం. వడియాలు అనేవి వేగేంత వరకు మనం ఇట్లా తిప్పుకోవాలండి. నూనెలో వేగాలి వడియాలు అనేవి బాగా. మనం పప్పులో వాటిలో నంచుకోవడానికి వడియాలు ఎలా వేపుకుంటామో ఇక్కడ కూడా సేమ్ అంతే వేపుకుంటున్నాము వడియాలు అనేవి. వడియాలు అనేవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేంత వరకు మనం ఇలా తిప్పుకుంటున్నాము. ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అమ్మమ్మల కాలంలో మనకి సమ్మర్లో ఎప్పుడు వెజిటబుల్స్ ఉండే కాదు కాబట్టి అందరూ కంపల్సరీ ఇట్లా వడియాలతో ఏదో ఒక రెసిపీ అనేది ట్రై చేసేవాళ్ళు. ఆ టైంలో దొరికేవి ఓన్లీ మనకి తక్కువ కూరగాయలు అనేవి దొరికేవి, లిమిటెడ్గా దొరికేవి. ఈ రెసిపీ అయితే నేను మా మమ్మీ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. ఇదిగోండి మన వడియాలు ఫ్రై అయిపోయాయి, అందుకే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. మా మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, సో వాళ్ళ చిన్నప్పుడు సమ్మర్లో ఏం దొరికే కాదు అని చెప్పి ఈ రెసిపీనే ఎక్కువ మా అమ్మమ్మ చేసేదంట సమ్మర్లో అయితే మాత్రం. ఇదిగోండి మరో పక్కన స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి నేను. ఆయిల్ వేసుకుని మనకి తాలింపు దినుసులు ఏవైతే కావాలో ఇక్కడ వచ్చేసి మనం పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నానండి నేను తాలింపులో. అలాగే ఒక ఎండుమిరపకాయ తుంచుకుని వేసుకున్నాను. మన తాలింపు దినుసులు అనేవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి కదండి. సో అదే చేస్తున్నాము, వెయిట్ చేస్తున్నాము అవి ఎప్పుడు తాలింపు దినుసులు అనేవి ఫ్రై అవుతాయా అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి తీసుకుని మన వేగిన తాలింపులో వేసుకోవాలి. అదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తీసుకుని తాలింపులో వేసుకుని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి మొత్తం ఉల్లిపాయ ముక్కల్ని.
బాండీలో బాగా ముక్కలు అనేవి మనకి ఆయిల్లో కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాం. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇక్కడ కూడా ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఎప్పుడు ఫ్రై అవుతాయా అని చెప్పి. ముక్కలు కొద్దిగా తొందరగా ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడ ఏం చేశానంటే కొద్దిగా కల్లుప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి కల్లుప్పు అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మన ఉల్లిపాయ ముక్కలు అనేవి ఫ్రై అయిపోతున్నాయి. సో మన నెక్స్ట్ స్టెప్ వచ్చేసి వడియాలు. మన వేగిన ఉల్లిపాయ ముక్కల్లోకి వడియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, వడియాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి చూడండి ఫ్రై అవుతుంటే ఎలా ఉందో. అసలు ఇలా చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి బాండి. తగినంత పసుపు, నెక్స్ట్ కొద్దిగా కారం అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఉప్పు ఆల్రెడీ మనం వేసుకున్నామండి ముందే, ఉల్లిపాయ ముక్కల్లోనే కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అది కూడా నేను కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఎక్కువ పులుసుల కూరలు అంటే కల్లుప్పు అనేది త్వరగా కరిగిపోతుంది కాబట్టి నేను పులుసు కూరల్లో ఎక్కువ కల్లుప్పే వాడతాను. ఇదిగోండి మన వడియాల కూర, వడియాలు ఇలా ఫ్రై అయిపోతున్నాయి కారంలో, అట్లాగే పసుపు వీటిలో ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనము చింతపండు అనేది నానబెట్టుకోవాలని ముందుగానే చెప్పాను కదండి. నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని నేను మన వడియాల కూరలో వేసుకున్నాను. వీడియో స్టార్టింగ్లోనే ఇంగ్రీడియంట్స్ అప్పుడే చెప్పాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చింతపండు పెప్పి తీసేసి ఆ వాటర్ అనేది మన వడియాల్లో పోసుకున్నాను. అలాగే ఇంకా ఎక్స్ట్రాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. కూర అనేది మనకి కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇదిగోండి సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నా, ముక్కల్లో కొద్దిగా యాడ్ చేసుకున్నా, ఇప్పుడు కర్రీ గ్రేవీలో కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అంటే ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే కనుక హాఫ్ టేబుల్ స్పూన్ ముందు యాడ్ చేసుకున్నా, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అలాగే పులుసు అంటే మనకి స్పెషల్ ఇంగ్రీడియంట్ గుర్తొచ్చేది ఏంటంటే మన బెల్లం. బెల్లం కూడా నేను ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. పులుసు అంటే మా ఇంట్లో అయితే కంపల్సరీ బెల్లం ఉంటుందండి. అసలు పులుసు కూర టేస్ట్ బాగుండేది, ఎన్హాన్స్ అయ్యేది బెల్లం కూరతో. బెల్లం వేస్తేనే, కూరలో బెల్లం వేస్తేనే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అందుకనే కంపల్సరీ మేము ఫినిషింగ్ టచ్ అనేది బెల్లం అనేది ఇస్తాము. ఇదిగోండి ఆల్మోస్ట్ ఆల్ మన కర్రీ అనేది అయిపోవచ్చింది. ఎస్, రెడీ అయిపోయింది మన వడియాల పులుసు. చూడండి ఇక్కడ నేను కొద్దిగా పలుచగానే కట్టేసుకుంటున్నానండి, ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పులుసు అనేది దగ్గరకు వచ్చేస్తుంది, మనకంత వాటర్ వాటర్గా ఉండదు.
ఇదిగోండి, రెడీ అయిపోయింది మన వడియాల పులుసు. ట్రెడిషనల్ అమ్మమ్మల కాలం నాటి వడియాల పులుసు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో మీరే చెప్పండి.